ఒకసారి ఇటో చూడండి, ఆ పొట్టేలు వచ్చేసి ఆయన తీద్దన్నారు. ఇక్కడ ఆయన దగ్గర పొట్టేలు అనేవి కూడా ఒక రెండు ఆరు ఏడు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఒక్కొక్కటి ఎన్ని కేజీలు ఇస్తుందో కూడా అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను నా జత ఇవి?
జత ఇరవై కడుగుతా ఉన్నామా, వాళ్ళు ఇరవై ఆరు చెప్తా ఉంటారు.
ఇరవై ఆరు చెప్తానా, నువ్వు ఇరవై అడుగుతావా? సో జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఈయన బెంగళూరు ఆయన ఇరవై ఇరవై వేలకి అయితే అడుగుతున్నాడు అంట. ట్వంటీ సిక్స్ థౌసండ్కి వెళ్తారు. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ ಪಚ್ಚ హజార్ రూపాయలు బోల్ తోడ. సో పొట్టేలు చూసుకు బాగానే ఉన్నాయి. ఒకసారి ఈ రెండు కూడా అయితే అడిగి తెలుసుకుందాం. రెండు నల్లగా బాగుండే పొట్టేలు. ఏనా ఎటు చెప్పినా ఈ రెండు ఎటు చెప్తే జత? ఇరవై ఆరు. సో ఇరవై ఆరు వేలే ఫ్రెండ్స్ ఇవి కూడా. ట్వంటీ సిక్స్ థౌసండ్ ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಪಚ್ಚ హజార్ రూపాయలు బోల్ రే. సో ఇప్పుడు ఇరవై కేలు వస్తుంది మాంసం ఒకటి. ఇరవై ఐదు ఇరవై ఐదు కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు. సో ఒకసారి మన పెద్ద కూడా ఇంకో రెండు పొట్టేలు అయితే పట్టుకున్నాడు అండి. చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఎన్ని కేలు వస్తుందో కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద ఎటు చెప్తే జత రెండు? మన న్యూస్ వాళ్ళంలే, న్యూస్ న్యూస్ వాళ్ళము. ఎట్లా చెప్పినావు జత? ఇరవై ఆరా? ఎన్ని కేలు వస్తుంది ఒకటి మాంసం? ఇరవై ఐదు. సో ఇవి కూడా వచ్చేసి ఇరవై ఆరు వేలతో చెప్తున్నా అండి. మాంసం వచ్చేసి ఇరవై ఇరవై ఐదు కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఓకే, సో ఇది మ్యాటర్. ఇంకా వీటి పక్కనే చూడండి భయంకరమైన పోతులు పొట్టలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాము. సో దీన్ని కొద్దిగా మాట వినట్లేదు అని చెప్పేసి దీన్ని కొడతాను సొంత. ఓకే ఫ్రెండ్స్, ఈయన కొద్దిగా రైస్లో ఉన్నట్టున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పెద్ద పొట్టలు అయితే ఉన్నాయి భయంకరంగా. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్ వీళ్ళ. ఒకసారి ఈ పొట్టేలు చూడండి, భలే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని పెద్ద పెద్దవి, అన్ని కటింగ్ పోయేటివి. సో వాళ్ళు ముప్పై ఆరు వేలకి అయితే అడుగుతున్నారు, ఆయన ముప్పై ఐదు వేలకి ఎంతకు అడుగుతారు. ఒకసారి అయితే
నీకు వెయ్యి రూపాయలు చెప్పలేదు.
సో జత ఐదు వందలు అయితే ఎంత కడుతున్నారు బా? ఎంత అడిగింది ఆయన? జత ముప్పై వేలకి. నువ్వు ముప్పై ఒకటికి ఇవ్వాలని, ముప్పై ముప్పైన్నరకే. సో ఈయన వచ్చేసి జత ముప్పై ఒకటికి ఇవ్వాలని ఆయన ముప్పైన్నరకి ఐదు వరకు అయితే వస్తారు. సో పొట్టేలు కూడా చూడండి భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి చాలా బాగున్నాయి. మీరు తమ్నేళ్ళు చూసే ఉంటారు ఈ పొట్టేళ్ళని, భారీగా ఉన్నాయి చూడొచ్చు మీరు ఒకసారి. ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసి ముప్పై కేలు దాకా అయితే పడవచ్చు. సో ఒకసారి అయితే రేటు మాట్లాడారు, చూద్దాం ఎంత తగ్గుతుందని. సో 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 చూద్దాం ఫ్రెండ్స్. ముప్పైన్నరకి అయితే అడుగుతారు. సో బేరం అయితే ఇది కుదరలేదు ఫ్రెండ్స్, తగలేదు. ఇది మాట్లాడుతూనే ఉన్నారు. ఓకే, మనం ఈ ఫోటోలను చూసుకొని మనం పక్కకి అయితే వెళ్ళిపోదాం. ఆయన ముప్పై ఒకటి ముప్పైన్నరకి అయితే అడుగుతున్నాడు, ఈయన ముప్పై ఒకటికి అయితే ఫిక్స్లో ఉన్నాడు. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది తగలేదు. ఓకే, ఒకసారి చూద్దాం, మళ్ళీ అడుగుతారు. చూద్దాం ఫ్రెండ్స్, బేరం అయితే జరుగుతూనే ఉంది, కొనసాగుతుందామో లేదా.
దొంగపో వాళ్ళే ఇంకపో ఐదు మర్యాద లేదు
సో మొత్తానికి అయితే ఎంత ముప్పైన్నరకేనా?
ముప్పై వేల ఐనూరు పో.
రండి, ముప్పై వేల
యా సొమ్ములు ఉన్నాయన్న సొమ్ములు సొమ్ములు లేవా?
ముప్పై వేల ఐదు వందలకైతే ఈయన మాట్లాడిస్తున్నారు మధ్యలో మీడియేటర్గా, ఆయన ఇవ్వలే. ఈయనేమో ముప్పై ఒకటికి అయితే ఫిక్స్లో ఉన్నారు. ముప్పై వేల ఐదు వందలు కూడా ఆయన మాట్లాడేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఐదు ఫోటోలు అయితే ఉన్నాయి, చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి ఇటు ధర ఎంత, అలాగే ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతున్నా కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఏనా ఎటు చెప్తా జత? ఇరవై ఏడున్నర. సో జత వచ్చేసి ఇరవై ఏడు వేల ఐదు వందలతో అయితే చెప్తున్నాను, twenty seven thousand five hundred. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಸಾತ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్ జోడాయి. ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసి పద్దెనిమిది కేజీల దాకా అయితే వచ్చి రావచ్చు అనుకుంటాను మాంసం. ఒకసారి అడుగుదాం మనం కూడా, ఎన్ని కేజీలు పడొచ్చిన ఒక్కొక్కటి మాంసం? చూడొచ్చు, పద్దెనిమిది పంతొమ్మిది అంటున్నారు వాళ్ళు కూడా, అంతే సేమ్ అంతే ఫ్రెండ్స్, ఎక్కువ అయితే రాదు ఇది. ఓకే, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి కట్ట. ఇక్కడ ఒక కట్ట ఉండదు, అడుగుదాం. ఈ కట్టలో ఎంత చెప్తారు ఏం కథ అని చెప్పేసి. అన్నీ కూడా మొత్తం అన్నీ ఒక ఇరవై ఐదు దాకా అయిపోతూ ఉంటాయి. అడుగుదాం. ఏనా ఎట్లా చెప్తున్నా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు? ఇరవై ఒకటి. ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి? ఇరవై తొమ్మిది ఉన్నాయి. సో జత వచ్చేసి ఇరవై ఒకటి చెప్తున్నాడు ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా ఇరవై తొమ్మిది ఉన్నాయంట. జత వచ్చేసి ఇరవై ఒక్క వేలు. ಇಪ್ಪ ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಏಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ಜೋಡ ట్వంటీ వన్ థౌసండ్. చూడొచ్చు, పొట్టేలు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు నుంచి పదహైదు కేజీల దాకా అయితే పడవచ్చు అనుకుంటా మాంసం ఇది. చూడండి, పొట్టేలు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. కొన్ని పదహైదు పడేటి ఉన్నాయి, కొన్ని పద్దెనిమిది పడేటి ఉన్నాయి, కొన్ని పదహారు పడేటి ఉన్నాయి, అట్లా రకరకానికి ఉంటుంది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాడదాలు కూడా మనం తెలుసుకుంటాం. ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేలు అయితే ఉందండి, చాలా బాగానే ఉండాలి. ఒకటి సింగిల్గా ఉంది, రైతు పట్టుకో ఉన్నారు. ఒకసారి చూద్దాం ఇలా దగ్గర పోతే పెద్దది ఎట్లా చెప్తారు, చిన్నది ఎట్లా చెప్తారు, ఒకసారి అయితే అడిగి తెలుసుకో. ఎట్లా చెప్తారన్నా ఇది?
ఎట్లా చెప్తున్నారు? ఎంత చెప్పారు ఏంటి?
పదహారు వేలు చెప్తాను.
అదే సో పదహారు వేలు అయితే చెప్తారండి ఫ్రెండ్స్. ఇది సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇదేంటి చెప్పినానా? మంది ఎట్లా చెప్తివి? మంది ఎట్లా చెప్పినావు? ఇది
యా ఆరు వేలు చెప్తాను.
ఆరు వేలు. సో ఇది ఆరు వేలు చెప్తారండి ఫ్రెండ్స్. ఇది సిక్స్ థౌసండ్, ఆరు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇంకా పక్కన రేట్లు చెప్ప కూడా కొద్దిగా ఇదిగా ఉంటుంది సంతలో వాళ్ళకి. ఓకే, మనం ఇంకా ఈ వారం చూడొచ్చు, లైన్గా ఫోటోలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అంటే వీళ్ళు రెండు మూడు ఐదు తెచ్చుకొని అమ్ముకుంటూ ఉంటారు అనమాట. సో ఎక్కువ అయితే ఉండవు ఫ్రెండ్స్ ఇట్లా పెద్ద పెద్దవి. పెద్ద పెద్దవి కావాలంటే అక్కడ కనబడుతున్న అట్లా కట్ట కట్టలు ఉన్న వాళ్ళ దగ్గర అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో రైతుల దగ్గర తెచ్చిన పొట్టేళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటాయి, ఒక చిన్న చిన్నవి నాలుగు మూడు ఐదు. బాగానా ఎట్లా తెచ్చిన ఎంత జత ఎట్లా చెప్తే? ఇరవై ఆరు దాకా. సో జత వచ్చేసి ఇరవై ఆరు వేలతో అయితే చెప్తున్నారండి. నా ఒక పదహైదు కేలు పడితే మాంసం అయితే పడుతుంది. పదహైదు కేలు పడుతుందా మాంసము? మాంసం మాంసం పద్దెనిమిది కేలు పడుతుంది అట్లా. సో పద్దెనిమిది కేలు మాంసం అయితే పడవచ్చు అంటున్నారండి ఇవి పొట్టేలు అన్నీ కూడా. అది అది ఎంతనా? ఒకసారి చూడండి పొట్టేలు ఎట్లున్నాయని చెప్పేసి. ఒకసారి ఈ పెద్ద ఆయన దగ్గర అయితే ఇంకా రెండు ఉన్నాయి, అడుగుదాం. ఏం పెద్ద ఎట్లా చెప్తే రెండు? ముప్పై ఐదు. సో ఈ రెండు వచ్చేసి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. థర్టీ ఫైవ్ థౌసండ్, ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ತಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡಾಯಿ. సో పొట్టేలు అనేది చూడండి ఎట్లున్నాయి ఒకసారి, భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. సో మీరు అందరూ కూడా తమ్ముళ్ళు చూసే ఉంటారు ఇవి. అదనమాట పొట్టేలు. ఓకే, ఇంకా పొట్టేళ్ళు పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రెండు ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్పినారు ఇవినా? ఇరవై ఐదు. సో ఇవి వచ్చేసి కొద్దిగా చిన్నగా ఉన్నట్టున్నాయండి. ఇరవై ఐదు వేలు అయితే చెప్తారు, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇదనమాట మన కదిరి సంతలో. ఇంకా పొట్టేళ్ళు వచ్చేసి రైతుల దగ్గర తెచ్చేటివి చిన్న చిన్నవి రెండు మూడు ఐదు తెచ్చేటివి ఇవి ఇట్లా అనమాట. మనం ఇంకా పక్కనైతే అక్కడ కట్ అయితే ఉన్నది, ఒకసారి అక్కడికి వెళ్ళి అయితే తెలుసుకుందాం ధరలు ఎట్లున్నాయి. ఒకసారి ఇక్కడ చూడండి పొట్టేళ్ళు అన్ని ఎర్ర పొట్టేలే ఫ్రెండ్స్, చాలా బాగానే ఉన్నాయి. అన్నీ కూడా ఇంటి దగ్గర పెంచిన పొట్టేలు లాగే ఉన్నాయి. అన్నీ కూడా ఫార్మ్స్లో అయితే ఏం పెంచలేదు, ఇంటి దగ్గర నాటి పొట్టేలు లాగే ఉన్నాయి, అన్నీ ఎర్రవే ఉన్నాయి. ఒకసారి ఈ పొట్టేలు ఎన్ని ఉన్నాయి, వీటి ధర ఎంత అని మొత్తం అయితే అన్ని అడిగి తెలుసుకుందాం. అడిగి ఎంత చెప్తున్నా నా జత అనేవి? జత జత ఎట్లా చెప్తున్నారు?
ఇరవై ఐదు వేలు చెప్పినావునా?
ఇరవై ఐదు వేలు. సో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నానండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬಲ್ರಿ ಜೋಡಾಯ. సో ప్రజెంట్ మన కదిరి సంతలో అయితే ఉన్నది. అయినా మొత్తం యాభై ఉన్నాయి,
యాభై మూడు ఉన్నాయనా?
యాభై యాభై మూడు మొత్తం అన్నీ కూడా యాభై మూడు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.
యాభై మూడు.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని కేలు పడొచ్చినాయి ఇది?
ఒకటి ఇరవై.
పొట్టెలను పడుకున్నా మంచిగా పడాలి మాకు.
ఇరవై ఐదు కేజీలు వస్తాయి, ఇరవై ఐదు కేజీలు వస్తాయి అన్న.
ఒకటి. ఆహా. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట మన కదిరి సంతలో. ఓకే, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను రైతులతో అయితే ఇప్పిస్తుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ చూడండి, ఇంకొక కట్ట అనమాట ఇది. పొటేలు అన్నీ కూడా కొన్ని ఒక ఇరవై ఐదు ముప్పై దాకా అయితే ఉన్నాయండి. అని ఇవి తెల్ల పొటేలు. ఒకసారి ఈ తెల్ల పొటేలు ధర ఎంత, అట్లా ఎన్ని కేజీలు పడతాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. రైతు అయితే ఆ సైడ్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా పొటేలు చూడండి, చాలా బాగున్నాయి. ఎట్లా చెప్తున్నారు బా జత?
ఏమి జత ఇరవై ఆరు చెప్తాను.
జత జత ఎట్లా చెప్తున్నారు? ఇరవై ఆరు. జత వచ్చేసి ఒక ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ సిక్స్ థౌజండ్, ఇప్పತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలామంది కామెంట్లు పెడుతున్నారు సైడ్ నుంచి చూపి బ్రదర్ అని చెప్పేసి. సో సైడ్ నుంచి చూడండి ఒకసారి ఎట్లుందని చెప్పేసి. ట్వంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారండి, ಇಪ್ಪ ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. बीस पच्चीस हज़ार रुपये बोल रहे జోడా ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి వాడి ధర కూడా అడిగి తెలుసుకుందాం. వాటి పక్కన ఇక్కడ ఎర్ర పొట్టేలు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇవి. ఒకసారి పొట్టేలు కూడా ఒక నాకు తెలిసి ఒక ఇరవై మూడు కేలు, ఇరవై నాలుగు కేలు, ఇరవై కేలు దాకా పొట్టేలు అయితే ఉన్నాయండి. ఈ పొట్టేల ధర ఎంత, అట్లాగే ఎన్ని ఎన్ని కేలు వస్తుందో కూడా ఒకసారి అయితే రైతుని అయితే అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ మన కదిరి సంతలు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా నా జత ఇవి?
ఇరవై ఆరున్నర చెప్పినాం.
ఇరవై ఆరున్నర. ఎన్ని కేలు పడొస్తుంది ఒక్కొక్కటి మాంసం
పడుతుంది పద్దెనిమిది కేజీలు, పంతొమ్మిది కేజీలు.
అట్లా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు జత, ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ hundred. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಚ್ಚೆ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్రిన్ జోడ. సో దీని కేజీల విషయానికి వస్తే ఒక్కొక్కటి పన్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు అయితే పడవచ్చు అంటున్నారు. సో కొన్ని ఇరవై ఇరవై కేజీలు పడేవి కూడా ఉన్నాయండి, పెద్ద పెద్దవి అదనమాట. వాటి పక్కన ఇక్కడ చూడండి, అన్ని తెల్ల పొట్టేలు ఒక పెద్ద కట్ట అయితే ఉండదండి. ఒకసారి ఈ పొట్టేలు అన్నీ కూడా చూడండి. నేను దగ్గరికి వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అయితే జరుగుతుంది ఇప్పుడు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పొట్టేల సైజ్ వచ్చేసి ఇది అనమాట. సో మీకు ఈ సంతలో ఉన్నా కాబట్టి కొద్దిగా షేకింగ్ అయితే అవుతూ ఉంటుంది వీడియో, కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చూసాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీటి ధర ఎంత, అట్లా ఎన్ని కేలు పడుతుంది అడిగితే తెలుసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఒక నలభై యాభై దాకా అయితే ఉన్నాయండి, అడుగుదాం. ఎట్లా చెప్తారన్న జత అయినా ఇవి?
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు వేలు. సో అన్నిటికన్నా కొద్దిగా రేటు తక్కువ చూసుకుంటే ఇది ఒక ఇరవై ఐదు వేలు తక్కువ చెప్తారు, ఒక వెయ్యి రూపాయల దాకా, వెయ్యి పదిహేను వందలు తక్కువ చెప్తున్నారు. సో ఒకసారి వీటి ఎన్ని కేజీలు పడుతున్నావో అడుగుదాము. ఒకటి నాకు తెలిసి ఒక ప పదహారు కేజీలు అట్లా అయితే పడవచ్చు అనుకుంటాను. ఒకసారి అడుగుదాం. అని ఎన్ని కేజీలు పడవచ్చు అన్న ఒక్కొక్కటిన?
ముప్పై కేజీలు.
ఒక్కొక్కటి ఇలా పానంతో కాకుండా మాంసం
మాంసమా? ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అట్లా ఇరవై రెండు పడతాయి.
ఇరవై రెండు.
మా కొన్ని కొన్ని ఇరవై ఐదు పడేటి ఉన్నాయి, కొన్ని ఇరవై కేజీల దాకా పడేటి ఉన్నాయి, కొన్ని పదహారు పడేటి ఉన్నాయి, కొన్ని పదిహేడు ఎనిమిది పడేటి ఉన్నాయి, కొన్ని ఇరవై ఇరవై ఐదు.
ఎవరన్నా ఉంటే రమ్మన్నా, ఇరవై మూడు కేజీలు ఇచ్చేద్దాం.
పార్టీ వస్తే ఇరవై మూడుకైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇవి ఇరవై మూడు వేలతో అయితే కూడా ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. సో మీకు ఎవరికైనా నచ్చింటే ఈ వీడియోలో ఇంకా కొద్దిసేపు కావాలంటే నేను చూపిస్తాను, బాగా చూడండి. ఇరవై మూడు వేలతో కూడా రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి ఈ పొట్టేళ్ళను. చూడొచ్చు ఒకసారి. ఎన్ని ఉన్నాయన్నా మొత్తంనా? నలభై రెండు. సో కదిరి సంతలో ఉన్నాయండి ప్రజెంట్ నలభై రెండు ఉన్నాయండి మొత్తం అన్నీ కూడా. ఇవైతే ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి రైతు అయితే సిద్ధంగా ఉన్నారు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా నా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నేను వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతాను. మన కదిరి సంత రైతు బలం మన కదిరిలో వచ్చేసి కొత్తగా నెల్లూరు జోడిపి అయితే వచ్చాయండి. అంటే నెల్లూరు జోడిపి వస్తాయి కానీ కానీ తక్కువ అనమాట, ఆడాడో ఉంటాయి అనమాట. సో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సో ప్రజెంట్ ఇక్కడైతే నాకు నెల్లూరు జోడిపి కనపడినాయి. సో అందుకు తొందరగా వచ్చి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నా. సో ఒకసారి వీటి ధర ఎంత చెప్తారు, నెల్లూరు జోడిపికి మన పొట్టేళ్ళకి తేడా ఎంత ఉంటుందో ఇప్పుడు ఇక్కడే చూడండి. నార్మల్గా వచ్చేసి అక్కడ అవి వచ్చేసి ఇవి అయితే ఇరవై ఆరు వేలు అట్లా చెప్తారు. సో వచ్చేసి ఇరవై ఇరవై రెండు వేలు చెప్తారు. సో దానికి దీనికి తేడా ఎంత ఉందో ఇక్కడ ఒకసారి అయితే ఇక్కడైతే తెలుసుకుందాం. నెల్లూరు జోడిపికి మన పొట్టేళ్ళకి
నా వ్యాపారం వద్దు, నాకు ఇంత కావాలన్నాను. నాలుగు మేలు పిల్లలు, ఇదొకటి ఇదొకటి అదే నాలుగు.
ఎట్లా చెప్తారన్న జతనా ఇవి? నెల్లూరు జత ఎట్లా చెప్తారు? నెల్లూరు జోడిపి
రాసుకైతే పంతొమ్మిదిన్నర.
మొత్తం నెల్లూరు జోడిపి అయితే నెల్లూరు జోడిపి మాత్రమే జత, నెల్లూరు జోడిపి మాత్రమే ఎట్లా చెప్తాను జత మీద?
నెల్లూరు ఇట్లా అన్ని నెల్లూరు వేసుకుంటే పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర. సో చూడొచ్చు మీరు, పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తారండి. ఒక్కొక్కటి వచ్చేసి ఒక పదమూడు కేలు దాకా అయితే పడుతుంది. పదమూడు కేలు దాకా పడుతుంది మాంసం ఒకటి,
అది పదహారు కేజీలు పడుతుంది.
పదహారు కేలు.
లడ్డు ముద్ద
సో లడ్డు ఉన్నటువంటి మాంసం బాగా వస్తుంది అని చెప్తున్నారు అమ్మకానికి. పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెల్లూరు జోడిపి కన్నా మన పొట్టేలు బాగానే ఉన్నాయి, రేట్లు అయితే బాగానే ఉన్నాయి రెండింటి కూడా. సో ఇదే సైజులో ఉన్న పిల్లలు అయితే ఇప్పుడు నేనైతే అడిగి చెప్తాను మీకు. సో ఇవైతే కొద్దిగా పెద్దగానే ఉన్నాయి. ఇదే సైజు పిల్లలు అయితే ఇటు పక్కనే ఉన్నాయి. ఒకసారి ఇటు పక్కనే ఒకసారి కంపేర్ చేద్దాము. చూసుకొని చూసుకొని మళ్ళీ వరకే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ సేమ్ పిల్లలే పక్కన ఉన్నాయి. వీటి ధర ఎంత, దాని ధర ఎంత ఒకసారి అయితే అడిగి చూపిస్తాను మీకు ఇప్పుడే. సో పక్కనే ఉన్నాయి అవి కూడా చూడండి. ఈ పొట్టేళ్ళు సేమ్ వీటి సైజ్ ఎంత ఉందో వీటి సైజ్ కూడా అంతే అంతే ఉంటుంది. అడ ఏనా ఎట్లా చెప్తారన్నా జత?
జత పదిహేడున్నర.
పదిహేడున్నర. అంటే ఈ పిల్లలు వచ్చేసి కొద్దిగా పెద్దగానే ఉన్నాయి, ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి కాబట్టి పదిహేడున్నర అయితే చెప్తున్నానండి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಥೋಡ చూడొచ్చు. దీని సైజ్ చూడండి, దీని సైజ్ చూడండి, అదనమాట. అంటే అంతా వెయ్యి రూపాయలు అట్లా ఇట్లా చెప్తారండి. ఫిక్స్ రేట్ ఏం కాదు కాబట్టి తగ్గించుకున్నారు ఫ్రెండ్స్, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఏం చెప్పేది
సో ధరలు చెప్పే కూడా కొంతమంది ఇది పడతారు అనమాట, అందుకే ధరలు కూడా చెప్పరు. చిన్న చిన్న పెట్టెళ్ళు ఎలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఏదో ఉన్నారు రైతులు, అడుగుదాం ఫ్రెండ్స్. అంతవరకు ఈ పొట్టేలు ఒకసారి అయితే అడిగేద్దాం. ఎర్రవి చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో ఆడాడ నెల్లూరు జుడిపి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం మనం. అంటే నెల్లూరు జుడిపి బాగానే ఉంటుంది, ఈ ఎర్ర పొట్టేలు బాగున్నాయని రైతుకి అడుగుదాం ఒకసారి, వాళ్ళ మాటల్లోనే వినండి వాళ్ళు ఏం చెప్తారు అనేది. ఎట్లా చెప్తున్నారు పెద్ద పెద్ద జత ఇవి? ఆయన మన పులియేనా? మనకు తెలిసిన ఆయన అనమాట. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ ఎట్టున్నావు, బాగున్నావా? బాగున్నావు కదా?
బాగున్నావా?
బాగున్నా బాగా.
ఏ కనపడలేదా?
ఏం లే కనపడలే. ఎట్లా చెప్తున్నావు జత?
యా ఇరవై ఆరు చెప్పి.
ఇరవై ఆరు. అంటే నెల్లూరు జుడిపి బాగానే ఉందా, మంది బాగుందా? ఇక్కడ రాయా స్వామి నువ్వు.
నెల్లూరు బాగుంది.
నెల్ నెల్లూరు బాగానే రేటు, నెల్లూరే బాగుంది అంటావు.
నెల్లూరు బాగుంది.
ఆహా. సో అవి ఎట్లా అవి ఎట్లా చెప్తున్నారు జత అవి దీనిలో అటు
అదే అవి ఇరవై ఆరు, ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది.
మనవి
మనకి ఇరవై ఆరు చెప్తే.
అవే బాగా రేట్ ఎక్కువ ఉంది. సో మనం వచ్చేసి అవి వచ్చేసి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నామండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇక ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు చెప్తారంట. చాలా బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. వాటికి వీటికి ఒకసారి తెలుసుకుంటే ధర అయితే చాలా బాగానే ఉంది. అది ఫ్రెండ్స్. ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఫోటోలు తెప్పించడం అయితే జరుగుతుంది అనమాట. నెల్లూరు జుడిపికి మన ఫోటోలకి తేడా వచ్చేసి ఇదనమాట. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధర కూడా తెలుసుకుందాము. బట్ మీరు ఇక్కడే చూడొచ్చు నెల్లూరు జుడిపికి మన ఫోటోలకి తేడా ఎట్లా ఉందని చెప్పేసి. సైజ్ అయితే ఒకటే ఉంది, బట్ రేటు విషయానికి వస్తే నెల్లూరు జుడిపి కొద్దిగా రేట్లు అయితే అయితే ఉందని చెప్పి రైతు గారు చెప్తున్నారండి. అదనమాట. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాడదలు తెలుసుకుందాం. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు మన ఇంటి పక్కన వాళ్ళే అనమాట, వాళ్ళు తలుపుల్లో మన ఇంటి పక్కనే ఉంటారు. సో వీరి వీళ్ళ దగ్గర ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని. చూడండి పొట్టేలు అన్నీ కూడా చూడండి ఒకసారి, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. బేరం జరుగుతూ ఉంది ప్రజెంట్ ఏమో ఇక్కడ. ఒకసారి ఇది ధర ఎంత అడిగి తెలుసుకుందాము, కొద్దిగా బేరం అయిపోని
ఏమంటావా అంటే చెప్పయింది. నేనేం మామ చెప్పింది, నువ్వు లోపల అడుగుతావు కాదులే మామ గుమ్మలేదు.
చూద్దాం ఫ్రెండ్స్. ఆయన వెళ్ళిపోయారు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత అడుగుదాం. ఎందుకంటే ఏం బాబా బాగున్నావా? ఎట్లా చెప్తావు జత?
పన్నెండున్నరతో పిల్ల.
పన్నెండున్నర. సో ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా ఉంది. ఇరవై ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్ జత ఇవి, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్ ఇది.
కొద్దిగా తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి ఒక ఇరవై కేజీల దాకా అయితే పడుతుంది మాంసం. ఇది చాలా బాగానే పడుతుంది. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు పొట్టేలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ సో మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. గొర్రెలు అవైలబుల్ ఉన్నాయి, పొట్టేలు అవైలబుల్ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏడు రెండు ఆరులు రెండు సున్నాలు సున్నా ఆరు సున్నా మూడు రెండు ఆరులు seven double six double zero six zero three double six. చూడండి టైం అయితే ఏడు ఏడున్నర అవుతా ఉంది. ఇంకా బండ్లన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. కదిరి సంత మాత్రం భయంకరంగా రద్దీ అంటే రద్దీగా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, మన కదిరిలో మన పేజ్ని చాలా బాగా చూస్తున్నారు మన రైతు బలం ఛానల్ని. ఇట్లాగే మనల్ని బాగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మన పేజ్ మన రైతు బలం ఛానల్ని కొద్దిగా బాగా గ్రోత్ చేసి మనకు మంచి పేరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అట్లాగే లాస్ట్గా ఈ వీడియో తీసేసి ఈ వీడియోని అయితే ఏం చేద్దాం. ఒకసారి ఈ ఫోటోలు చూడండి, చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అన్ని పెద్ద పెద్ద ఫోటోలు చూడండి, అన్నీ కూడా పెద్దవే. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఒక్కొక్కటి ఎన్ని కేలు పడుతుందో కూడా అడిగి తెలుసుకుందామండి. అంటే ఎండ పడడం వల్ల ఇక్కడ ఫుల్గా క్లారిటీ అనేది రావట్లేదు. అడుగుదాం. ఏనా ఎట్లా చెప్తారన్నా జత ఇవి? అన్నా ఎట్లా చెప్తారన్నా జత?
ఇది ఇరవై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు. సో జత వచ్చేసి ఒక ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నానండి. థర్టీ ఎయిట్ థౌజండ్, ಮೂವತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఒకసారి దీని సైజ్ చూడండి. అట్లాగే ఎన్ని కేలు పడుతుందో కూడా ఒకసారి అయితే అడుగుదాం, ఎందుకంటే మనం చెప్పడం వేరు, రైతులు చెప్పడం వేరు. ఒకసారి వాళ్ళ మాటలోనే విందాం. ఒక్కొక్కటి ఎన్ని కేలు పడచ్చు మాంసంనా? ఒక్కొక్కటి మాంసం ఎన్ని కేలు పడచ్చు?
ఇరవై ఐదు కేజీలు, ఇరవై ఆరు కేజీలు పడుతుంది.
అబ్బా, ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఐదు కేలు ఇరవై ఆరు కేలు దాకా అయితే మాంసం రావచ్చు అంటున్నా ఫ్రెండ్స్. సో ఇది ప్రజెంట్ మన కదిరిలో ఉన్నటువంటి సంతలో. సో ఇంకా ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సరే చూడొచ్చు మీరు ఫుల్ కదిరి సంత ఎట్లా ఉందని చెప్పేసి. ప్రతి మంగళవారం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా మంగళవారం ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.